ఈరోజు కోమలి ఏంటి స్కూల్ నుంచి ఇంకా రాలేదు? ఏమిటో ఈ పిల్ల వచ్చే వరకు నాకు టెన్షనే, ఇంకా రావటం లేదు.
అమ్మా, అమ్మా!
కోమలి వచ్చావా తల్లి? ఏమైందిరా ఇంత ఆలస్యమైంది?
అమ్మా, ఈరోజు మా స్కూల్లో క్విజ్ పోటీ జరిగిందమ్మా. క్విజ్లో మా గ్రూప్లో నాకే ప్రథమ బహుమతి వచ్చింది.
అలాగా?
ఇంకా మా స్నేహితురాలు శృతికి అయితే పాటల పోటీలో తనే ఫస్ట్ వచ్చిందమ్మా.
ఆహా, శృతి ఏం పాట పాడిందిరా?
నువ్వు పాడతావు కదా బంగారు పాపాయి పాట, అదే పాడిందమ్మా. ఎంత బాగా పాడిందో అమ్మా. అమ్మా, ఆ పాట మళ్ళీ మళ్ళీ వినాలనిపిస్తుందమ్మా, ఒకసారి నువ్వు పాడవు.
పాడతాలే కానీ తర్వాత.
అమ్మా ఇప్పుడే పాడమ్మా, ప్లీజ్ ప్లీజ్.
ఓ సరేలే. బంగారు పాపాయి బహుమతులు పొందాలి, పాపాయి చదవాలి మా మంచి చదువు, పాపాయి చదవాలి మా మంచి చదువు. పలు సీమలకు పోయి తెలివిగల పాపాయి, పలు సీమలకు పోయి తెలివిగల పాపాయి, కళలన్నీ చూపించి ఘనకీర్తి పొందాలి, కళలన్నీ చూపించి ఘనకీర్తి పొందాలి. మా పాప పలికితే మధువులే కురియాలి, మా పాప పలికితే మధువులే కురియాలి, పాపాయి పాడితే పాములే ఆడాలి, పాపాయి పాడితే పాములే ఆడాలి. ఏ దేశమే జాతి ఎవ్వరింటిది ఈ పాప, ఏ దేశమే జాతి ఎవ్వరింటిది ఈ పాప, ఎవ్వరి పాపాయి అని ఎల్లరడగాలి. తెనుగు దేశమునాది తెనుగు పాపను నేను, తెనుగు దేశమునాది తెనుగు పాపను నేను అని పాప జగమంతటా చాటి వెలియించాలి, అని పాప జగమంతటా చాటి వెలియించాలి. మా నోములప్పుడు మా బాగా ఫలించాలి. బంగారు పాపాయి బహుమతులు పొందాలి, పాపాయి చదవాలి మా మంచి చదువు, పాపాయి చదవాలి మా మంచి చదువు.
అమ్మా, నిజంగా ఇలాంటి పాపాయిలు ఉంటారా? ఇంత చిన్నతనంలోనే బహుమతులు కూడా తెస్తారా?
ఓ, ఎందుకుండరు? ఈ మధ్యనే నేను పేపర్లో చూశాను. రా, నీకు చూపిస్తాను.
అమ్మా, టీవీలో కూడా వస్తుందా?
చూడు, ఈ పాప అనకాపల్లి జిల్లా అచ్యుతాపురం మండలం కోనెంపల్లి గ్రామానికి చెందిన బండారు ప్రవల్లిక. ఈ పాపకి 15 సంవత్సరాలంట. ప్రస్తుతం ఈ పాప 10వ తరగతి చదువుతుంది. కోవిడ్ సమయంలో వాళ్ళ నాన్న దాలిబాబు చనిపోయారంట. అమ్మ ఓ దుస్తుల కంపెనీలో పనిచేస్తూ కుటుంబాన్ని పోషిస్తుందంట. ప్రవల్లిక 9వ తరగతిలో ఉన్నప్పుడు ఒకరోజు స్కూల్కి వచ్చిన కొందరు అధికారులు ఇన్ఫోసిస్ సంస్థ అందించే ఆన్లైన్ కోర్సుల గురించి చెప్పారంట. అప్పుడే తనకు వాటిపైన ఎంతో ఆసక్తి కలిగిందంట. ఉపాధ్యాయుల సాయంతో వారి ఫోన్లోనే లాగిన్ అయ్యి ఒక్కొక్కటిగా ఆ కోర్సులు నేర్చుకోవడం ప్రారంభించింది.
ఏమేం కోర్సులమ్మా?
చూడు మరి, time management, electronics, hardware, software, drone robotic ఇలా ఇప్పటి వరకు 175 కోర్సులు పూర్తి చేసింది ఈ పాప. ఒక్కో కోర్సు పూర్తి చేయడానికి 3 గంటల నుంచి ఒక రోజు వరకు సమయం పట్టేదంట. తనతో పాటు తన స్నేహితులు మరో 20 మంది కూడా ఈ కోర్సులు నేర్చుకున్నారు. కానీ అతి తక్కువ సమయంలోనే ప్రవల్లిక ఈ కోర్సులన్నీ పూర్తి చేసిందంట.
అమ్మో!
అంతేకాదు, మన ఆంధ్ర రాష్ట్ర విద్యాశాఖ మంత్రి నారా లోకేష్ గారి ప్రశంసలు కూడా అందుకుందంట ఈ ప్రవల్లిక. తను చదివింది ఏదో పెద్ద స్కూల్లో కాదురా, నువ్వు చదివే ప్రభుత్వ పాఠశాలలోనే తను చదువుతుంది.
అమ్మా, అయితే ఈ పాపేనా బంగారు పాపాయి?
నువ్వు కూడా మా బంగారు పాపాయివే తల్లి. ఈరోజు క్విజ్ పోటీలో నీకు కూడా ప్రథమ బహుమతి వచ్చింది కదా.
అమ్మా, నేను కూడా ఈ ప్రవల్లికలాగే చిన్నప్పుడే బోల్డన్ని కోర్సులు నేర్చేసుకుంటానమ్మా.
మంచిదానివిరా.
<laughs> ఫ్రెండ్స్, మా స్టోరీ మీకు నచ్చిందా? నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి,
సబ్స్క్రైబ్ కూడా చేయండి.
బాయ్. మరలా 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 మరొక స్టోరీతో రేపు కలుద్దాం. బాయ్.